ఇంకోటి చెప్తారు నేను ముఖ్యమంత్రి గారు అప్పుడే రెండు వేల పదమూడులో కాంగ్రెస్ ఉన్నప్పుడు డెబ్బై టీఎంసీలు వరద జలాల మీద ఎత్తాలని చెప్పి జూరాల దగ్గర ప్లాన్ చేశామని చెప్తారు ప్లాన్లు చాలా ఇష్యూరు మీరు ఏది ఇంప్లిమెంట్ చేయాలి వేరే విషయం ఇకర జలాలు ఉన్నప్పుడు ఇక్కడ శివైనా దగ్గర నువ్వు వరద జలాల మీద వాటర్ లిఫ్ట్ చేస్తాయి నాకు అర్థం కాదు నికర జలాల నుంచి వాటర్ తీసుకో కదా ఆ కాన్సెప్ట్ కూడా తెలియదు వారికి బాధాకరం ఏంటంటే ఉన్న రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఏ ఒక్క దాని మీద కూడా వారికి ఇన్ఫర్మేషన్ లేదు సబ్జెక్ట్ లేదు ఇప్పటికీ పాలమూరు రంగారెడ్డిలో ఏమీ కాలేదు మొదటి మోటార్ ఆన్ కదా మీరు పాటికి మీకున్న టైం కి మొత్తం మోటార్లు ఆన్ చేస్తుండే ఒక చోట రాకొచ్చి డిలే అయింది తప్ప లేకపోతే మొత్తం మోటార్లు ఈ పాటికి ఆన్ చేస్తుండే దయచేసి ఆ పిచ్చి మాటలు మానేసి ఆ పిచ్చి మాటలు మానేసి మూర్ఖత్వ మాటలు మానేసి ఉందాగా ప్రవర్తించడం కనీసం ఈ సంవత్సరంలో అయినా దేవుణ్ణి కూడా కోరుతా ఉన్నా కొద్దిగా మంచి బుద్ధి ఇవ్వాలి ఆ పాడు బుద్ధి పోవాలే వక్రీకరించే బుద్ధి పోవాలి మంచి బుద్ధి ఇవ్వాలని చెప్పి మళ్ళీ ఒకసారి దేవుణ్ణి కూడా కోరుతా ఉన్నాను దయచేసి ఇప్పటికైనా చెప్తా ఉన్నాం వందకు వంద శాతం మీతో మేము సహకరిస్తాం కానీ ఆలోచన విధానంగా మీరు మంచి ఆలోచనలు వస్తే తప్పకుండా కోఆపరేట్ చేస్తాం ఈ మూర్ఖత్వ మాటలు ఇప్పటికన్నా ఆపండి మీరు మిమ్మల్ని తిట్టడం చాలా ఈజీ మాకు కూడా కానీ మా సంస్కారం కాదు మీ సంస్కారం వేరు మా సంస్కారం వేరు ఇప్పటికన్నా మారండి ఇప్పటికన్నా ప్రజల్ని మోసం చేయకండి తెలంగాణ రాష్ట్రాన్ని వంచకండి అని చెప్పి ముఖ్యమంత్రి గారికి విధంగా ఉత్తమ్ గారి రెడ్డి గారికి మంచి అడ్వైజర్ని పెట్టుకోండి మీరు సబ్జెక్ట్ అర్థం చేసుకోండి సబ్జెక్ట్ అర్థం చేసుకున్న తర్వాత వట్టిగా అరవడం కాదు అని అడవడం కాదు సబ్జెక్ట్ అర్థం చేసుకోండి ఫస్ట్ అర్థం చేసుకొని డిస్కషన్కి రండి ఫుల్లీ గా రండి అని చెప్పేసి ఉత్తమ్ గారి రిక్వెస్ట్ చేస్తారు